ఇక బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ తెలంగాణలో మళ్లీ వానలు ఊపందుకున్నాయి. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఈ క్రమంలో ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి పలు జిల్లాలకి వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇక సైఫాబాద్ లో పరిస్థితికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, మీరున్న ఏరియాలో పరిస్థితి ఏ విధంగా ఉంది? రోడ్లు అయితే నదులను తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
అంటే అరగంట పాటు కురిసిన ఈ భారీ వర్షానికి సైఫాబాద్పై రోడ్లపై కూడా మనం చూడొచ్చు, భారీగా నీరు చేరిన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడికక్కడ ఏర్పడిన వాటర్ లాగింగ్స్ని క్లియర్ చేసేందుకు ప్రస్తుతం హైడ్రా సిబ్బంది కూడా ఇక్కడ ఉండి ఈ మొత్తం ఏదైతే మ్యాన్ హోల్స్ని ఓపెన్ చేసి ఈ వాటర్ లాగింగ్స్ అంతా కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇక్కడ సైఫాబాద్ నుంచి చూసుకుంటే ఖైరతాబాద్ వరకు స్లో ట్రాఫిక్ అనేది మూవ్ అవుతుంది. ఇక్కడ వాటర్ లాగింగ్ అనేది కూడా ఇక్కడ సైఫాబాద్ కావచ్చు, ఆ తర్వాత ఖైరతాబాద్, ఈ సైఫాబాద్ టర్నింగ్ వైపు నుంచి కూడా ఇటు భారీగా వరద నీరు రోడ్లపైకి వచ్చి చేరుతుండడంతో కూడా ప్రస్తుతం ఆ వాటర్ అంతా క్లియర్ చేసేందుకు హైడ్రా సిబ్బంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ కూడా ఈ వాటర్ లాగింగ్ మనం చూస్తే ప్రస్తుతం ఈ దాదాపు అరగంట పాటు కురిసిన ఈ భారీ వర్షం కారణంగా ఇప్పుడు ఈ సైఫాబాద్ బ్రిడ్జ్ పైన చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితం వరకు కూడా ఇక్కడ వాటర్ భారీగా చేరడంతో కూడా హైడ్రా సిబ్బంది ఇక్కడ కొంత వాటర్ని క్లియర్ చేశారు. కానీ ముందు వైపు సైఫాబాద్ టర్నింగ్ వైపు ఇంకా అక్కడి నుండి ఖైరతాబాద్ నుండి వస్తున్నటువంటి ఈ నీరంతా కూడా ఈ మొత్తం రోడ్లపై చేరడంతో కూడా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి హైడ్రా సిబ్బంది అంతా కూడా ఈ వాటర్ లాగింగ్స్ని క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వాటర్ లాగింగ్ కారణంగా కూడా ప్రస్తుతం ట్రాఫిక్ అనేది స్లోగా మూవ్ అవుతుంది. ఆఫీస్ ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్లే సమయంలోనే ఈ భారీ వర్షం కురవడంతో కూడా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, హైదరాబాద్ పోలీసులు, తెలంగాణ వెదర్మెన్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్స్ జారీ చేస్తున్నారు. ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి, సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్నటువంటి దానిపైన కూడా ప్రస్తుతం ఎప్పటికప్పుడు అలర్ట్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాబోయే 2 గంటల పాటు ఇప్పుడు చాలా చోట్ల వర్షాలు కురుస్తాయనేది కూడా ఇప్పటికే కొన్ని హెచ్చరికలు కూడా వాతావరణ శాఖ జారీ చేసింది కాబట్టి దాని ఆధారంగానే ప్లాన్ చేసుకోవాలనేది కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఒక అరగంట పాటు వర్షం కురిస్తే కొన్ని గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. మనం ఒకసారి చూస్తే ఇక్కడ పూర్తిగా మనకు ఇక్కడ మనం సైఫాబాద్ వద్ద ఉన్నాం. సైఫాబాద్ నుంచి చూసుకుంటే దాదాపు లగడి కపుల్ వరకు కూడా ఈ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి ట్రాఫిక్ జామ్ కారణంగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా వచ్చేటువంటి అలర్ట్స్ని తెలుసుకొని దాని ఆధారంగా రూట్ని ప్లాన్ చేసుకోవాలనేది కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఒకవైపు ఇక్కడ హైడ్రా సిబ్బంది వాటర్ లాగింగ్స్ని క్లియర్ చేస్తున్నారు. మరో 2 గంటల్లో కూడా భారీ వర్షం కురుస్తుందన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కూడా హైడ్రా సిబ్బంది కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు రోడ్లపైనే ఉన్నారు. ఇప్పుడు వాటర్ లాగింగ్ క్లియర్ చేయడంతో పాటు రాబోయే 2 గంటల పాటు ఈ భారీ వర్షాల కారణంగా ఇటు వాహనదారులను కూడా అలర్ట్ చేస్తున్నారు. వీలైనంత వరకు ఈ రూట్ని అవాయిడ్ చేయాలి, ఎందుకంటే 2 గంటల తర్వాత ఈ ప్రాంతంలో భారీ వర్షం కురుస్తుందన్నటువంటి అలర్ట్స్ ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు ఈ రూట్ని అవాయిడ్ చేయాలి. ఆ తర్వాత ఈ ట్విట్టర్ ద్వారా వస్తున్నటువంటి అలర్ట్స్ని కూడా ఫాలో అవ్వాలనేది కూడా సూచిస్తున్నారు. ఇక్కడ హైడ్రా సిబ్బందిని కూడా మోహరించారు. ఇటు సైఫాబాద్ కావచ్చు, లగడికపూల్, ఆ తర్వాత ఖైరతాబాద్, ఇక్కడ చాలా వరకు వాటర్ లాగింగ్ అయ్యేటువంటి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాయింట్స్లో హైడ్రా సిబ్బంది మనం చూస్తే ప్రస్తుతం ఇక్కడ హైడ్రా సిబ్బంది ఏదైతే ఇక్కడ మ్యాన్ హోల్ ఉందో ఈ మ్యాన్ హోల్ వద్ద ఈ మొత్తం ఈ వాటర్ లాగింగ్స్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే దీనికి కనెక్టివిటీగా కొన్ని సబ్ రోడ్స్ ఉన్నాయి, అలాంటి సబ్ రోడ్స్లోనే ఈ మ్యాన్ హోల్స్ ఉన్నాయి. వీటికి కనెక్టెడ్గా ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి. సో ఈ రెసిడెన్షియల్ ఏరియా కారణంగా ఖచ్చితంగా ఇక్కడ హైడ్రా సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు ఉన్న చోటనే ఇక్కడ మ్యాన్ హోల్ని క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇతర ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ సిబ్బంది ఉండడం ద్వారానే ఇక్కడ మ్యాన్హోల్స్ని క్లియర్ చేస్తున్న మ్యాన్హోల్స్లో దగ్గర ఉన్నటువంటి వాటర్ లాగింగ్స్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు. రాబోయే 2 గంటల పాటు ఇంకా భారీ వర్షం కురుస్తుంది అన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో నగరవాసులు పూర్తిగా అలర్ట్గా ఉండాలనేది మాత్రం ఈ ట్రాఫిక్ పోలీసులు అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Ranjith, thanks for the update.